ఓం. అందరికీ నమస్తే. మనము సత్యార్థ ప్రకాశంలో ఈ యొక్క జ్ఞానం కలగడానికి ప్రమాణాల గురించి తెలుసుకుంటున్నాం. అందులో నాలుగు ప్రమాణాలు తెలుసుకున్నాం. మిగిలిన నాలుగు ప్రమాణాలు ఈరోజు తెలుసుకుందాం. అందులో మొట్టమొదటిది ఐతిహ్యము. చూడండి, ఐతిహ్యం అంటే ఇట్లుండెను, ఇట్టు అతడు ఇట్లు చేసెను అని తెలుపునది ఇతిహాసము అనగా ఐతిహ్యము అనబడును. అనగా కొండొకని జీవన చరిత్ర ఐతిహ్య ప్రమాణము. అతను ఇట్లుండెను, ఇట్లా జీవించెను అని, ఇట్లు చేసెను అని ఒక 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 చరిత్ర గురించి చెప్పడము ఐతిహ్యము అంటారు. ఉదాహరణకు మనం రామాయణంలో రాముని గురించి రాముడు ఇట్లు చేసెను, ఇట్లు జీవించెను అని మనం చెప్తున్నాం. అది ఐతిహ్యం అంటారన్నమాట. అది ఒక ప్రమాణం మనకు. అట్లా అంటే ఒక చరిత్ర గురించి మనం చెప్పడం అనేది కూడా ఒక ప్రమాణంగా ఇక్కడ చెప్పబడతా ఉంది. తర్వాత అర్థాపత్తి, ఇది ఆరవది. చూడండి, అర్థాపత్తి అంటే కేన చిదుచ్యతే సత్సు గణేషు వృష్టి సతి కారణే కార్యం భవతీతి కిమిత్ర ప్రసజ్యతే అసత్సు గణేషు వృష్టి రసతి కారణే కార్యం న భవతీతి. అంటే ఇక్కడ అర్థాపత్తి గురించి తెలుసుకుందాం. చూడండి, ఈ యొక్క సూత్రం ద్వారా మేఘములు ఉన్నా వర్షము కురియును, కారణము ఉన్నా కార్యము ఏర్పడును. చూడండి, ఇక్కడ బాగా అందరూ అర్థం చేసుకోండి. కారణం అనేది ఉంటేనే కార్యము ఏర్పడుతుంది. అంటే ఇక్కడ దానికి ఉదాహరణ ఏంటి? మేఘములు అనేవి కారణం, వర్షం అనేది కార్యము. అంటే అక్కడ కారణం అనేది ఉంటే ఇక్కడ కార్యము ఏర్పడుతుంది. ఒకవేళ అని ఒకడు అనినా మేఘములు లేకుంటే వర్షము కురియదు. అంటే కారణము లేకున్నా కార్యం ఏర్పడదు అని చెప్పకయే తెలియను. ఇంకా దాని గురించి మళ్ళీ చెప్పాల్సిన అవసరం లే. ఇది ఏ అర్థాపత్తి అంటే ఒక వాక్యార్థము వలన మరి ఒక జ్ఞానము కలుగును, అందులకు వేరు వాక్యము ప్రయోగింప ఆవశ్యకము లేదని భావము. అంటే ఇక్కడ అర్థాపత్తి అంటే ఇప్పుడు మేఘాలు లేవు అనుకోండి, వర్షము కురియదు, అది అర్థాపత్తి. అంటే అది లేదు కాబట్టి ఇది జరగదు అని తెలియడమే అర్థాపత్తి. ఇది ఒక జ్ఞానం. తర్వాత ఏడవది సంభవము. అంటే ఇక్కడ చూడండి, సంభవతి యస్మిన్ స సంభవ అంటే ఏది ఉన్నా ఏది కలుగునో అది సంభవము. అంటే అవినాభావియగు ఒకదాని సత్తాగ్రహణం వలన మరి ఒకదాని సత్తాగ్రహణము సంభవము అని చెప్పబడును. చూడండి, దీనికి ఉపమానం చూడండి, ఉదాహరణ. తల్లిదండ్రులు లేకయే సంతానము కలిగినది.
కొండొకడు చనిపోయిన వానిని బ్రతికించెను, పర్వతమును ఎత్తెను, సముద్రమున రాళ్లను తేల్చెను, చంద్రుని తునకలు తునకలు చేసెను, పరమేశ్వరుడు అవతరించెను, మనుష్యుని కొమ్ములను చూచెను, గొడ్రాలి పుత్రికా పుత్రికలకు వివాహమైనది అని ఎవడేని చెప్పినా అవి అసంభవములు. ఇవి అన్నియు సృష్టి క్రమమునకు విరుద్ధములు. సృష్టి క్రమమునకు అనుకూలమైనది సంభవము. చూడండి, సంభవం అంటే సృష్టి క్రమానికి అనుకూలమైనటువంటి దాన్ని సంభవం అంటారు. ఒకని దగ్గర ఒక్క రూప్యం ఉండినా అతని దగ్గర అర్ధరూప్యము పావలా ఉండుట సంభవము. ఒకని దగ్గర గుంజెడు నూకలున్నవి అనినా అడ్డెడు నూకలుండుట సంభవం. అంటే ఇక్కడ ఒకని దగ్గర ఒక రూపాయి ఏంటంటే అతని దగ్గర పావులా ఉండొచ్చు, అర్ధ రూపాయి కూడా ఉండొచ్చు. రూపాయి అంటే దానికంటే ఎక్కువ కాబట్టి అది సంభవం. కానీ పైన చెప్పబడినటివి ఏంటివి? తల్లిదండ్రులు లేకయే సంతానం కలిగినది, అలాగే పరమేశ్వరుడు అవతరించెను, ఈ విధంగా చంద్రుని తునకలు తునకలు చేసెను, సముద్రమున రాళ్లను పైకి తేల్పెను, ఇవన్నీ కూడా అబద్ధములు. అంటే ఇవి సృష్టి క్రమానికి విరుద్ధములు. కావున ఇవన్నీ సంభవములు కాదు అని మనము ఈ జ్ఞానం మనకు కలగాల. అంటే ఏది సంభవం అనేది మనం తెలుసుకోవాలా. సంభవం కాని దాన్ని మనము ఇది సంభవము కాదు అని ఈ విధంగా మనం గుర్తించగలగాలి. ఉదాహరణకు గొడ్రాలి పుత్రిక పుత్రులకు వివాహమైనది ఎవరన్నా నమ్ముతారా? అది అది సంభవమే. గొడ్రాలంటేనే పిల్లలు పుట్టారు, మళ్ళీ వాళ్ళ వాళ్ళ పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయంటే అది అసంభవం. అది ఎవరన్నా చెప్తే అది సంభవం కాదు అని మనము గుర్తించాలి. తర్వాత ఎనిమిదవది అభావము. చూడండి, లాస్ట్ ప్రమాణం ఇది. నా భవతి యస్మిన్ సో అభావః అంటే లేనిది అభావము అని చెప్పబడును. ఇక్కడ ఏదైతే లేకుండా ఉంటుందో దాన్ని అభావము అంటారు. ఒకడు ఒకనితో నేను నేను నేనుగును తీసుకొని రమ్ము అనెను. అతడు అక్కడ నేనుగు అభావము లేకుండా చూచి ఉన్న చోటు నుండి ఏనుగును తెచ్చెను. అంటే ఒకడు ఏనుగును తీసుకురామన్నాడు. అంటే అక్కడ ఏనుగు తీసుకురామంటే ఏమిటి అర్థము? అక్కడ అక్కడ అతని దగ్గర ఏనుగు లేదు, ఏనుగు ఎక్కడుందో అక్కడి నుంచి ఏనుగును తీసుకొని రావాలి. అంటే ఆ ఏనుగు ఉన్న చోటు నుండి ఏనుగును తీసుకురావాలి. అర్థమవుతుందా? ఆ విధంగా ఏనుగును తెచ్చెను. ఇది అభావం. అంటే లేనిది అభావం అని చెప్పబడును. అంటే అది ఎక్కడ ఉంటుందో అక్కడి నుంచి తీసుకురావాలి.
అంటే అభావం అంటే ఏంటంటే నా ఒక్క మాటలో ఇప్పుడు లేనిది అనేది లేకుండానే ఉంటుంది, ఉన్నది ఉంటుంది, అంతే. అభావం అంటే ఉన్నది లేకుండా పోదు, లేనిది లేదు, మళ్ళీ రాదు. కాబట్టి ఏదైతే ఉంటుందో, ఇప్పుడు ఒక ఏనుగు తీసుకురావంటే అర్థం ఏమని, ఏనుగు అనేది ఉంది కానీ అక్కడ లేదు, వేరే చోట ఉంది, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావాలి, అది అభావము అంటారు. ఈ విధంగా మనం ప్ర ఎనిమిది ప్రమాణాలను జ్ఞానపూర్వకంగా తెలుసుకోవాలి. తెలుసుకొని ఆ విధంగా మనము సత్యాన్ని నిర్ధారించాలి. ఈ ఎనిమిదింటి ఆధారంగానే మనము సత్యము అసత్యమని తెలుసుకోవాలి. కాబట్టి ఈ ప్రమాణాలన్నిటిని కూడా బాగా మనిషి నేర్చుకొని దాన్ని మైండ్లో పెట్టుకొని ఆ విధంగా సత్య అసత్యాలను పరీక్షించి సత్యము అసత్యములను నిర్ధారించాలి. ఓం తత్సత్.